నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈరోజు 22nd April 2025. ఈరోజు కూడా నిఫ్టీ పాజిటివ్గానే క్లోజ్ అయింది. సో 24,167 దగ్గర 41 పాయింట్స్ పాజిటివ్లో. ఓవరాల్గా సెక్టోరియల్గా చూస్తే ఆల్మోస్ట్ ఆల్ సెక్టర్స్ మనకి పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఇక్కడ చూస్తే మనకి టాప్లో ఉంది రియాలిటీ. రియాలిటీ సెక్టర్ 2.4% పెరిగింది. FMCG, consumption, metals, pharma, IT every almost all sectors మనకి పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ 50 స్టాక్స్ చూద్దాం. సో నిఫ్టీ 50 స్టాక్స్లో మిక్స్డ్ అనుకోవచ్చు. కొన్ని స్టాక్స్ పాజిటివ్గా ఉంటే కొన్ని స్టాక్స్ నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. ఒకటి ఐటీసీ స్ట్రాంగ్ మూమెంట్ చూసాం, 2.54% పాజిటివ్లో 433 దగ్గర క్లోజ్ అయింది. ఎఫ్ఎంసీజీ స్ట్రాంగ్ అనిపించింది ఈరోజు. ITC, Hindustan Unilever strong movement చూపించాయి. తర్వాత M&M, HDFC bank, Jio financial services, Tata consumer products, Eternal, తర్వాత Kotak bank, BEL, Cipla, JSW steel, మెటల్స్లో కూడా మంచి మూమెంటమే చూసాం ఈరోజు. సో వీక్గా క్లోజ్ అయిన స్టాక్స్లో చూస్తే ఇండస్ ఇండ్ బ్యాంక్ కొంచెం వీక్నెస్ చూపించింది, దాదాపుగా 4.9% మైనస్లో క్లోజ్ అయింది. Power grid, Hero motor Corp, Infosys, Wipro, Bharti Airtel, అదేవిధంగా Bajaj auto, Bajaj Finserv, NTPC, ONGC ఇవన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్. టెక్నికల్ లెవెల్స్ చూద్దాం నిఫ్టీకి. సో ఈరోజు ఒక doji type of candle form అయింది హైయర్ లెవెల్లో. సో ఈరోజు హై మనకి చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు. ఈరోజు హై వచ్చి మనకి 24,240 లెవెల్ అది. సో 24,240 మనకి ఇమీడియట్ రెసిస్టెన్స్. ఇప్పుడు 24,167 దగ్గర క్లోజ్ అయింది. సో ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇన్ కేస్ 24,240 కన్నా పైన ఓపెన్ అయ్యి ఆ లెవెల్ దగ్గరికి వచ్చి రీటెస్ట్ చేసి మళ్ళీ హైయర్ లెవెల్కి వెళ్తే మాత్రం ర్యాలీ స్ట్రాంగ్ ఉండొచ్చు. 24,500 తర్వాత 24,700 వరకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి అప్ సైడ్లో. అక్కడి వరకు మనకి టెక్నికల్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఏమీ లేవు. ఈరోజు లో ఏదైతే ఉందో అది మనకి 200 DMA, అది మనకి ఇమ్మీడియట్ సపోర్ట్ లాగా పనిచేస్తుంది. ఈరోజు లో వచ్చి 24,070. సో అది మనకి ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. అది ఫెయిల్ అయ్యి కొంచెం పుల్ బ్యాక్ వస్తే, ఏదైనా హైయర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ లాంటిది వస్తే 23,925 మనకి ఇమీడియట్ సపోర్ట్. దాని తర్వాత 23,463. ఈ లెవెల్స్లో ఏదైనా లోయర్ లెవెల్స్లో మనకి ఒక బయింగ్ ఆపర్చునిటీ రావచ్చు. కొంచెం కీన్గా అబ్జర్వ్ చేయాలి మనం. లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ అన్నీ ఎలా వస్తాయి, కీ లెవెల్ ఏంటి, మూవింగ్ యావరేజెస్ ఎలా మనం ప్లాట్ చేసుకోవాలి, అండ్ ఫిబొనాచి రీట్రేస్మెంట్ లెవెల్స్ అంటాం. ఇప్పుడు మార్కెట్ ఈ ఇండెక్స్ చూస్తే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఒక పుల్ బ్యాక్ ఇచ్చి ఇక్కడ నుంచి ఫర్దర్గా ఎక్స్టెండ్ అవుతుంది. ఈ ఎక్స్టెన్షన్ లెవెల్ హైయర్ లెవెల్లో ఎక్కడా రెసిస్టెన్స్ లేనప్పుడు ఏ ఫిబొనాచి లెవెల్ దగ్గర ఆగుతుంది, ఇట్లాంటివన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు. ప్రాపర్గా టెక్నికల్స్ నేర్చుకొని దాంతోపాటు ఫండమెంటల్స్ని కూడా యాడ్ చేసి స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టి అండ్ రిస్క్ మేనేజ్మెంట్ని ప్రకారం మనం trading చేసుకుంటే స్టాక్ మార్కెట్లో లాభాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, నష్టాలు వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. సో దాంతోపాటుగా ఫ్యూచర్స్ ఆప్షన్స్లో ఎలా ట్రేడ్ చేయొచ్చు, ఫ్యూచర్స్లో ఎలా ట్రేడ్ చేయొచ్చు, అసలు ఆప్షన్స్ ఎందుకు వాడాలి, ఆప్షన్స్తోని హెడ్జింగ్ ఎట్లా చేసుకోవచ్చు, ఇవన్నీ నేర్చుకోవటానికి 100 days mentorship programme మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నిఫ్టీ స్ట్రాంగ్ మూమెంటమే చూసాం, స్ట్రాంగ్ అప్ సైడే. కాకపోతే హైయర్ లెవెల్లో ఈరోజు కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. 55,930, 940 లెవెల్స్కి వెళ్ళిన తర్వాత ఈరోజు హై అది ఆల్మోస్ట్ మనకి ఈరోజు హై 53,960, సారీ 55,960. సో అక్కడ కొంత సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది. క్లోజింగ్ వచ్చేసరికి 55,647. ఓవరాల్గా ట్రెండ్ అప్ ఉంది, మనం బై ఆన్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. మన Key Level 52,880. ఇప్పుడు ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే మాత్రం ఒక మంచి ఆపర్చునిటీ లాగా ఉండొచ్చు మనకి 54,700. సో ఆ లెవెల్కి వస్తే మాత్రం ఒక మంచి బయింగ్ ఆపర్చునిటీ. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ 55,000 దగ్గర, అది బ్రేక్ అయితే 54,700. ఇన్ కేస్ ఈరోజు హైని క్రాస్ చేసి పైకి వెళ్తే మాత్రం 56,000, తర్వాత 56,185 ఆ లెవెల్స్ని టెస్ట్ చేయొచ్చు రాబోయే రోజుల్లో. సో కాకపోతే మనకి day after tomorrow monthly F&O expiry ఉంది. సో కొంచెం మనం కాషియస్గా ఉండాలి. హైయర్ లెవెల్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు, ఇంట్రాడేలో సడన్ ఫాల్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో హైయర్ లెవెల్ నుంచి కొంత సడన్గా డ్రాప్ కావచ్చు, చాలా షార్ప్ టైంలో ఫాస్ట్గా డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఎక్స్పైరీ దగ్గర ఉంది. సో దాని అడ్జస్ట్మెంట్, ఆప్షన్ రైటర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి కొంత ఫాల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ ఫాల్ని మనం ఆపర్చునిటీ లాగా తీసుకోవాలి కానీ షార్టింగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేయొద్దు. ఓవరాల్గా మార్కెట్ ట్రెండ్ అప్ ఉన్నప్పుడు మనం షార్టింగ్ కోసం చూడొద్దు. ఇది Sensex daily candle stick chart. So Sensex కూడా ఆల్మోస్ట్ మనకి నిఫ్టీ చార్ట్ ఎలా ఉందో అదే ప్యాటర్న్లో కనపడుతుంది. సో హైయర్ లెవెల్లో మనకి 80,000 దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. సో ఈరోజు లోయర్ లెవెల్లో కొంత సపోర్ట్ తీసుకుంది. ఈరోజు లో చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు మనం. ఈరోజు లో వచ్చి 79,250, 200 day simple moving average అక్కడే ఉంది. అది మనకి సపోర్ట్ లాగా ఉండటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇన్ కేస్ ఆ లెవెల్ ఫెయిల్ అయితే మాత్రం 78,700 వరకు డౌన్ సైడ్కి రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ వస్తే మనకు కొంత ఆపర్చునిటీ 78,700 కానీ లేదా 77,800 కానీ, ఈ రెండు లెవెల్స్ మనకి లోయర్ సైడ్ మంచి సపోర్ట్ లాగా ఉంటాయి. ఇప్పుడు హైయర్ లెవెల్లో మనకి 80,000 మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉంటుంది. సో ఓవరాల్గా మనం పాజిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేసుకోవచ్చు.
సెన్సెక్స్లో కూడా. సెన్సెక్స్లో ప్రాపర్గా క్యాలిక్యులేట్ చేసి ఆప్షన్స్లో ట్రేడ్ చేసుకోవచ్చు. Thank you so much for watching this video. Next batch 30th April నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. వివరాల కోసం ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. చూద్దాం. ఇది సెన్సెక్స్ డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్. గతంలో అనుకున్నట్టుగానే ఆల్మోస్ట్ 80,000కి దగ్గరలోకి వచ్చేసాం మనం. 74,400 దగ్గర ఈరోజు క్లోజ్ అయింది. సో మనం గత వీడియోలో అనుకున్నాం ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్, దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం 79,950 అండ్ 80,000. సో ఈ జోన్ని టెస్ట్ చేయడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. రాబోయే 1 or 2 డేస్లో ఈ లెవెల్స్ని టెస్ట్ చేయొచ్చు సెన్సెక్స్. అయితే డౌన్ సైడ్లో మనకి సపోర్ట్ పాయింట్స్ చూస్తే ఓవరాల్గా ట్రెండ్ అప్ ఉంది, బై అండ్ డిస్ మోడ్లోనే ఉండొచ్చు. మోరోవర్ ఈ రోజు క్లోజింగ్ 200 DMA కన్నా పైన క్లోజ్ అయింది. సో ఇది హైయర్ లెవెల్కే వెళ్ళొచ్చు. అయితే ఒకటి మనకి ఆపర్చునిటీ రావచ్చు, ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే 78,700 ఫస్ట్ సపోర్ట్, తర్వాత 78,200 సెకండ్ సపోర్ట్ లాగా ఉంటుంది. 77,868 వీక్లీ పివోట్ లెవెల్, ఇది స్ట్రాంగ్ సపోర్ట్ అనుకోవచ్చు. లెవెల్స్ చూసుకొని మనం సెన్సెక్స్లో కూడా ట్రేడ్ చేయొచ్చు. అయితే సెన్సెక్స్లో ట్రేడ్ చేయడానికి మనకి అవకాశం ఓన్లీ ఆప్షన్స్ ద్వారా ఉంది కాబట్టి ఆప్షన్ ట్రేడింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళు తప్పకుండా ఈ లెవెల్స్ ప్రకారం ఆప్షన్ ప్రీమియం క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. రేపటి వీడియోలో మళ్ళీ కొంత డేటా అనాలిసిస్ చేసుకుందాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.